నమస్తే అండి. ఇప్పుడు మనం చెరుకుపల్లి దగ్గర ఇండిపెండెంట్ హౌస్ డెవలప్మెంట్ సైట్ అయితే చూడబోతున్నాం అండి. 3 ఎకరాలలో 150 గజాల కాడికి 3 ఎకరాలలో ఇండిపెండెంట్ హౌస్ డెవలప్మెంట్ అయితే ఇవ్వబడును. బాపట్ల జిల్లా చెరుకుపల్లి దగ్గర అండి. చెరుకుపల్లి నుంచి 4.5 కిలోమీటర్ దూరంలో 216 నేషనల్ హైవేకి అతి చేరువలో అండి. నిజాంపట్నం పోర్టు, NSL textile, ప్రభుత్వ ఆసుపత్రి, టీచర్ ట్రైనింగ్ సంస్థలకు అతి సమీపంలో అయితే ఉంటుందండి ఈ సైటు. 3 ఎకరాలలో వెంచర్ అయితే స్టార్ట్ చేశారండి. 20 ఫీట్ రోడ్ అయితే తీశారు. ఈ వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉందండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 150 గజాలండి. ఎవరైనా డెవలప్మెంట్ సైట్ కోసం చూస్తున్నారా? వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చండి. 150 గజాలు ప్లాట్ సైజ్ అండి. 3 ఎకరాలలో ప్రతిష్టాత్మక వెంచర్ అయితే స్టార్ట్ చేశారు. రేషియో అయితే డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. 20 ఫీట్ రోడ్ అయితే తీశారు. ఈ పొలం చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉందండి. మినిమం 10 to 20 plots దగ్గర నుంచి డెవలప్మెంట్ అయితే ఇవ్వబడును. సెంటర్ 20 ఫీట్ రోడ్ అయితే తీశారండి. ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.